బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని పలువురు కొనియాడారు. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలు గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు గజనవీన సదయ్యతో పాటు గౌడ సంఘం నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు హాజరై సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్స్ పంచి పెట్టారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన మహోన్నత వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని, తెలంగాణ ప్రాంత బహుజన వీరుడు, ఔరంగజేబును ఓడించి గోల్కొండ కోటను జయించిన ధీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని వారు కొనియాడారు. ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తూ ఆశయాలను నెరవేర్చడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. వచ్చే సర్దార్ సర్వాయి పాపన్న జయంతికి కాల్వశ్రీరాంపూర్ లో సర్వాయి పాపన్న విగ్రహం ఏర్పాటు చేసి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు సదయ్య, వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ రాజమల్లు, కాల్వశ్రీరాంపూర్ గౌడ సంఘం గ్రామ శాఖ అధ్యక్షుడు భూషణమైన లక్ష్మయ్య, ఉపాధ్యక్షుడు బొబ్బిలి రాజయ్య, మండల యూత్ అధ్యక్షులు శివరామకృష్ణ, మాజీ సర్పంచ్ మాదాసి సతీష్, కాంగ్రెస్ నాయకులు, గౌడ సంఘ నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా! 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బవో సర్వాయి పాపన్న, గాయి గొల్ల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న. కళ్ళు గీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరి నోడివయ్యా. ఆజాను బాహుడా ఆత్మగౌరవాని వయ్య, కైలాసపూరు కోట సర్వాయి పాపన్న, నీ పోరాట ఊటనే సర్దారు పాపన్న. ఓ తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. ఓ తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న.
ఆధిపత్య అహంకార ధొరలు భూస్వాములంతా పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, తల్లి పిల్లలనక నాడు చిత్రహింసలెన్నో పెట్టి ఇల్లు దోసుకోని మాన ప్రాణమేదిస్తా ఉంటే, ఇల్లు దోసుకోని మాన ప్రాణమేదిస్తా ఉంటే, పోరు విత్తనాలను ఊరూర తల్లినావు గిరిల్ల దండు గట్టి సర్వాయి పాపన్న సమర శంఖాన్ని ఊదినావే సర్దారు పాపన్న.
1650 ఆగస్టు 18 నాడు ఉమ్మడి వరంగల్ జిల్లా అయినటువంటి ఖిలాషాపూర్ గ్రామంలో పేద కుటుంబము, గౌడ కుటుంబంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారు. ఖిలాషాపూర్ గ్రామంలో సర్వాయిపేట కోటలు వేరే మొఘల్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఆ కోటను జయించి ఆ రాజ్యాధికారాన్ని వశపరుచుకొని ఒక్కకాడనే ఆగకుండా ధైర్యంతో ఆనాడే ఒకటొకటిగా వరంగల్ కానీ, హుజురాబాద్ కానీ, మెదక్ కానీ, కొలనుపాక కానీ, కరీంనగర్ కానీ, తర్వాత రకరకాల హుస్నాబాద్ కానీ రకరకాలైనటువంటి 11 కోటలను జయించినటువంటి రాజ్యాధికారాన్ని వశపరుచుకున్నటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. ఈ మధ్యకాలంలో ఒక 3-4 సంవత్సరాల క్రితం సుల్తానాబాద్లో కూడా విగ్రహం పెట్టడం జరిగింది. ఆ తర్వాత కొమిరెలో కూడా విగ్రహం పెట్టడం జరిగింది. తర్వాత ఈ వచ్చే సంవత్సరం లోపే ఏదైతే మధ్యలోనే పెద్ద ఎత్తున వీలైతే సుల్తానాబాద్, కొమిరే గ్రామాలలో ప్రతిష్ట చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ మధ్య కాలంలోనే అందరి గ్రామస్తుల సహకారంతో, అధికారుల సహకారంతో విగ్రహం ఎక్కడ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో శ్రీరాంపూర్ మండల కేంద్రంలో అందరం కూడా సమిష్టి కృషితోటి ఈ యొక్క ఆలోచన చేస్తాం. విగ్రహాన్ని భూమి పూజ చేసి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఒక భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత విగ్రహాన్ని తొందరగానే తీసుకొచ్చి అందరి కోరిక ఫైబరా లేకుంటే సిమెంట్ విగ్రహమా, రాతి విగ్రహమా ఏదో ఒకటి ఆలోచన చేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తాం.
శ్రీరాంపూర్ మండల్లో సర్వాయి పాపన్న 375వ జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. సర్వాయి పాపన్న జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు సర్వాయి పాపన్నది ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అన్నగారు ముందుండి ఈ విగ్రహ ప్రతిష్టకు ఏర్పాట్లు చేస్తారని, వారి వెనువెంట మేమందరం కూడా ఉండి ఏడ కూడా లోటుపాటు లేకుండా మేము వెనువెంబడి ఉండి ఆ విగ్రహానికి అందరం కూడా సహకరిస్తామని కోరుతూ.
శ్రీరాంపూర్ మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా గౌడ జాతి ముద్దుబిడ్డ అయినటువంటి ఉద్యమకారుడు, ఆనాడు రజాకారుల మీద ఎన్నో పోరాటాలు చేసి ఇక్కడున్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి క్రీస్తు పెద్దలు సర్వాయి పాపన్న 375 సంవత్సరాల జయంతిని పురస్కరించుకొని ఇక్కడ కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సాయి.
ఇక వారి యొక్క ఆశయాలను మనం తూచా తప్పకుండా వారు ఎలా అయితే కలలు కన్న ఆశయాలు ఉన్నాయో బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా సమన్వయం జరగాలని, ఈ ప్రాంతాలన్నిటికి కూడా సమన్వయం జరగాలని వారి యొక్క ఆశయం కనుక వారి ఆశయాలను తూచా తప్పకుండా నెరవేర్చే విధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బహుజనుడు కూడా సహకరించాలని కోరుకుంటూ, ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుండి కూడా సుమారు నేను సర్పంచ్ ఉన్న సందర్భంలో కూడా ఈ మండల కేంద్రంలో ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఒక చిరకాల వాంఛ కోరిక ఉన్నది కనుక ఈ ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి గౌడ సోదరులు అలాగే సారన్న గారి ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో ఒక మంచి స్థలాన్ని గుర్తించి సర్వాయి పాపన్న జయంతి మల్లచ్చ జయంతి వరకు ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మన ఆ విగ్రహం దగ్గరనే ఈ యొక్క వేడుకలు జరుపుకునే విధంగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని.
సర్వాయి పాపన్న జయంతికి అందరికి వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నా. సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగిద్దామని కోరుకుంటున్నా.
ఇంత పెద్ద మొత్తంలో ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వీర మా అందరి తరఫున ప్రభుత్వాన్ని కూడా కృతజ్ఞతలు చేస్తున్నాము. ఈ మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహము ప్రతిష్టాపన ఉత్సవాన్ని ముందుండి మా మాజీ ఎంపీపీ గారు, మా నాయకులు సారన్న గౌడ్ గారు ఎమ్మెల్యే గారిని సంప్రదిస్తారా, ఏం చేస్తారో వారి ఇష్ట ప్రకారంగా నెక్స్ట్ ఇయర్ వరకు ఖచ్చితంగా సర్వాయి సర్దార్ పాపన్న గారి విగ్రహ ప్రతిష్టాపన ముందే ఇటు కార్యక్రమాన్ని జరపాలని కోరుకుంటున్నాం.